అందరూ డబ్బులు ఎలా పోయాయా అని కంగారు పడుతూ ఉంటారు. అంతా వెతుకుతూ ఉంటారు. ఇక సింహాద్రి అయితే అక్కడ పనిచేసిన వాళ్ళని గట్టిగా దండిస్తూ ఉంటాడు. ఎవరు తీసారో చెప్పండి రా చెప్పండి అని అనేసరికి బాబాయ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది నర్మద. ఏమమ్మా అని అనేసరికి డబ్బులు దొంగతనం చేసినట్లుగా ఎవరికి ముందు తెలిసింది అని అనేసరికి నాకే బామ్మ, అటుకాసి వెళ్తుంటే లాకర్ ఓపెన్ చేసి ఉంది, అందులో డబ్బులు కనిపించలేదు, అందుకే నేనే ముందుగా అయ్యకి ఫోన్ చేశాను అని అనేసరికి అయితే ఎవరి మీదైనా నీకు అనుమానం ఉందా అని అనేసరికి వీళ్ళ మీదేనమ్మా అని అంటూ ఉంటాడు. అయితే దొంగతనం జరిగాక వీళ్ళందరూ బయటకు ఎవరైనా వెళ్ళారా అంటే ఎవరు వెళ్ళలేదమ్మా, అందరూ ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అయితే డబ్బులు ఇక్కడే ఉన్నాయన్నమాట, బయటికి పోలేదు అని అనేసరికి అది నాకెలా తెలుస్తుందమ్మా, అయ్యే ఉండొచ్చు ఏమో ఏమో అని తడబడుతూ ఉంటాడు. అయినా మీరెందుకు బాబాయ్ తడబడుతున్నారు అని అనేసరికి అయినా డబ్బుల విషయంలో వీళ్ళ మీద మీకు అనుమానం ఉందా అని అనేసరికి నాకైతే నీ మీద అనుమానం ఉంది అని చెప్పేసి నర్మద అయితే చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. అలా నర్మద కాన్ఫిడెంట్గా చెప్పగానే ఒక్కసారిగా సింహాద్రి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఎలా తెలిసింది అనేది అనుకుని కంగారు పడుతూ ఉంటాడు. అదేంటమ్మా నేను డబ్బులు తీయడం ఏంటి, నువ్వు నన్ను అనుమానించడం ఏంటి అని అనేసరికి ఖచ్చితంగా మీరే డబ్బులు తీశారు, నాకు బాగా క్లారిటీ ఉంది అని అనేసరికి ఇక తిరుపతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నర్మదా, సింహాద్రి డబ్బులు తీయడం ఏంటి అని రామరాజు అనేసరికి అవును అని అందరూ షాక్ అవుతూ ఉంటారు. నేనెందుకమ్మా డబ్బులు తీస్తాను అని చెప్పేసి అనేసరికి మీరే తీశారు బాబాయ్ నాకు తెలుసు అని చెప్పేసి నర్మద అంటూ ఉంటుంది. ఇక తిరుపతి సాగర్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. అయితే డబ్బులు తీయకపోతే మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, ఎందుకు తడబడుతున్నారు, చెమటలు ఎందుకు పడుతున్నాయి అని అడిగేసరికి పైన ఎండగా ఉంది కదమ్మా అందుకే చెమటలు పడుతున్నాయి అని చెప్పేసి సింహాద్రి అనేసరికి కాదు బాబాయ్ మీరే డబ్బులు తీశారు అని గట్టిగా అంటూ ఉంటుంది. మామయ్య సింహాద్రియే దొంగతనం చేశాడు అని నర్మద అనేసరికి అలా ఎలా చెప్పగలవమ్మా అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి కూడా అలా ఎలా చెప్తావు అని అనేసరికి అలా ఎలానా అని చెప్పేసి చెప్తూ ఇలా చెప్తూ ఉంటుంది. తన చేయినైతే అందరి ముందు చూపిస్తూ ఉంటుంది. తన చేయి అందరి ముందు చూపించగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి నిజంగా సింహాద్రియే దొంగతనం చేశాడా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక తన చేతికున్న రక్తాన్ని చూసి అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక సింహాద్రి కూడా కంగారు పడుతూ ఉంటాడు. బయట పడిపోయానే అనేది అనుకుంటూ ఉంటాడు. వేదవతి వీళ్ళందరూ కంగారు పడేసరికి అవును ఆ డబ్బు తీసి సంచిలో కుట్టబోయాడు. కుట్టేటప్పుడు ఆ కంగారులో ఆ చేతి కుట్టిన డబ్బుల మించి తన చేయికి తగులుకోయింది అని చెప్పేసి నర్మద అయితే అందరి ముందు ప్రూవ్ చేస్తూ ఉంటుంది సింహాద్రి దొంగతనం చేశాడని. అది చూసి రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. వీడింత పని చేశాడా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. నర్మదా చేసిన దీనికి నర్మదాని మెచ్చుకుంటూ ఉంటాడు రామరాజు.